ఈరోజు మన కింగ్ బార్ ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అయితే చూసేద్దాం. ముందుగా చూడండి, ఈ రోజు కూడా మార్కెట్ మ్యాక్సిమం 50 to 60 points అండర్లోనే నడిచిందనమాట. ఓకేనా, చూపెడతాను చూడండి. ఇది మనకి డేలో ఇక్కడ నుంచి ఇక్కడికి 50 పాయింట్స్, జస్ట్ 50-55 పాయింట్స్ మనకి అండర్లోనే మార్కెట్ అయితే రన్ అవుతుంది. ప్రీమియం కూడా పెద్దగా లేదండి. నిన్న కూడా 50 పాయింట్స్ అండర్లోనే మూవ్ అయింది, బట్ ప్రీమియం అనేది ఉంది అనమాట. నిన్న ప్రీమియం ఉంది. ఓకేనా, సో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ మంచి వొలటైల్ అయితే జరిగింది ఈ రోజుకి. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నానండి, ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ తీసుకునింది, ఇక్కడ ఈ ఏరియాలో సపోర్ట్ తీసుకునింది, ఫుల్ రిజెక్షన్ క్యాండిల్. ఓకేనా, సో ఈ బేస్ మీద నేను ఏం చేశానంటే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. మ్యాక్సిమం ఇక్కడ 10 పాయింట్స్ లాస్ట్ చూసాను. మళ్ళీ ఏమైందంటే అగైన్ 20 పాయింట్స్ నాకు target hit, first trade hit. మళ్ళా ఈ క్యాండిల్ చూసారు, క్లియర్ రిజెక్షన్, అంటే సెల్లర్స్ భయంకరంగా ఉన్నారు. ఇక్కడ వాల్యూమ్ కూడా ఉంది, మంచి వాల్యూమ్ ఉంది. ఓకే, సో నేను ఏం చేశాను, మంచి వెయిటింగ్ చేశాను. మనకి ఒక ఎంట్రీ దొరికింది, ఎంట్రీ రెడ్ కలర్ దొరికింది. ఓకే, మనకి ఇక్కడ సపోర్ట్ లేదు, ఇక్కడ ఈ క్యాండిల్కి సపోర్ట్ లేదు, ఈ క్యాండిల్ క్లోజింగ్ టైంకి సపోర్ట్ వచ్చింది. ఓకే, నో ప్రాబ్లం. నాకేం కావాలి, దీంట్లో 50% వరకు కావాలి, వచ్చింది, 50% వరకు వచ్చింది. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, ఇక్కడ నుంచి ఇక్కడికి అగైన్ 15 పాయింట్స్ మాత్రమే నేను తీసుకున్నానండి. ప్రీమియం మూవ్ అవ్వలేదు, ప్రీమియం అనేది మూవ్ అవ్వలేదు. సో నేను తెలివిగా 15 పాయింట్స్ మాత్రమే నేను తీసుకున్నాను. మళ్ళీ చూస్తే మళ్ళీ కాస్ట్ టు కాస్ట్కి వెళ్ళి మళ్ళీ 20 పాయింట్స్ మూమెంటం అయితే జరిగింది. 20 పాయింట్స్ ఓవరాల్గా నాకు కావాల్సిన 20 పాయింట్స్ ఓవరాల్గా వచ్చింది, బట్ నేను తీసుకున్నది 15 పాయింట్స్ మాత్రమే. అంటే ఇక్కడికి 35 పాయింట్స్ నేనైతే ప్రాఫిట్లో ఉన్నాను. ఓకేనా, సో నాకు ఇప్పటికే అర్థమైపోయింది, అప్పటికే నాకు మార్కెట్ సైడ్ వేస్ ఉంది అని అర్థమైంది. ఓకే, ఇక్కడ ఒక ఎంట్రీ ఉంది, ఇక్కడ ఒక ఎంట్రీ ఉంది, బట్ మనకి సపోర్ట్ ఈ క్యాండిల్లో లేదు. ఈ క్యాండిల్ క్లోజ్ అయ్యే టైంకి సపోర్ట్ వచ్చింది. ఓకే, వెయిట్ చేశాను, 50% వరకు వెయిట్ చేశాను, తీసుకున్నా. ఇక్కడ కూడా ఒక కాల్ ఎంట్రీ తీసుకున్నాను 50%లో. మళ్ళీ రెడ్ వచ్చింది, రెడ్ అనేది లో అనేది బ్రేక్ అవ్వలేదు, రెడ్లో అనేది బ్రేక్ అవ్వలేదు. ఇక్కడ కూడా రెడ్ వచ్చింది, బట్ నా ఎస్ఎల్ అనేది స్వింగ్ లో పెట్టుకున్నాను. మ్యాక్సిమం కొట్టేస్తుంది అని చెప్పి అనుకున్నాను, బట్ ఇక్కడ నుంచి రివర్స్ అవ్వడం జరిగింది. ఇక్కడ తీసుకున్నానండి 20 పాయింట్స్, ఇక్కడ 20 పాయింట్స్ తీసుకున్నాను. చూడండి, మొత్తం 55 పాయింట్స్, టోటల్గా 55 పాయింట్స్ తీసుకున్నాను. బట్ నేను చేసిన తప్పు ఏమంటే ఇక్కడ తీసుకున్న 20 పాయింట్స్ ఎక్కడ మళ్ళీ 20 పాయింట్స్ నేను లాస్ అయితే అయ్యాను. ఎక్కడ అయ్యాను అనేది మీకు చూపిస్తాను చూడండి. యా, ఓకే, ఇక్కడ మనకి ఒక స్ట్రాంగ్ క్యాండిల్ వచ్చింది. ఇప్పుడు జస్ట్ ఇందాక స్ట్రాంగ్ క్యాండిల్ వచ్చింది. ఈ నెగిటివిటీని పోవడానికి ఇంకో క్యాండిల్ అయితే వచ్చింది. సో ఇక్కడ ఎప్పుడైతే ఈ క్యాండిల్ లో బ్రేక్ అయిందో, ఇక్కడ క్యాండిల్ లో బ్రేక్ అయిందో ఇక్కడ నేను తీసుకున్నాను. బట్ ఇక్కడ మూమెంటం తక్కువే జరిగింది అప్ సైడ్ కి. ఎస్ఎల్ అనేది పెట్టుకున్నాను ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. ఆల్రెడీ ఒక ఒక బెరిష్ ప్రెజర్ ఉంది కదా, ఇక్కడ కూడా బెరిష్ ప్రెజర్ ఉంది, మ్యాక్సిమం ఈసారి బెరిష్ పడుతుందని చెప్పేసి నేను సబ్జెక్ట్ పరంగా వెళ్లకుండా నా ఓన్గా నేను చేసిన తప్పండి. ఈరోజు ఇక్కడ తీసుకున్న ఎంట్రీ ఏమైందంటే సీదా పోయేసి 20 పాయింట్స్ ఎస్ఎల్ కొట్టేసింది. ఇక్కడ తీసుకున్న 20 పాయింట్స్ ఇక్కడ ఇచ్చేసాను. ఇక్కడ ఇంత కష్టపడ్డాను, బట్ ఇక్కడ నాకు చూస్తే మూమెంటమ్ 20 పాయింట్స్ నాకు ఎస్ఎల్ కొట్టేసింది. ఎస్, ఖచ్చితంగా నాకు ఎస్ఎల్ కొట్టేసింది ఇక్కడ. అంటే నేను ఓవరాల్గా 35 పాయింట్స్లోనే అయితే నేను డే క్లోజ్ చేశాను, ప్రాఫిట్లోనే నేను డే క్లోజ్ చేశాను. మళ్ళీ ఇంకొకటి కూడా నేను మిడ్ క్యాప్లో ఎంట్రీ తీసుకున్నాను. ఆ మిడ్ క్యాప్లో పర్సనల్గా తీసుకున్నానండి, దాంట్లో కూడా 20 పాయింట్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఓకేనా? సో ఇది అండి మన 3 మినిట్స్ స్కాల్పింగ్. ఇప్పుడు 1 మినిట్ కూడా చూపిస్తాను. 1 మినిట్ స్కాల్పింగ్ మెథడ్లో మనకి 3 మినిట్లో 35 పాయింట్స్ వచ్చాయి కదా. 1 మినిట్లో మన 1 minute scalping method with Heikin Ashi దీంట్లో ఎన్ని పాయింట్స్ వచ్చినాయి చూద్దాం. ఎందుకంటే ఈరోజు నేను 1 మినిట్ చేయలేదు, ఓకేనా? 3 మినిట్ మాత్రమే చేశాను. 1 మినిట్ అయితే నేను ఇప్పుడు జస్ట్ మీ ముందరే నేను కౌంట్ చేస్తాను. ఎందుకు కౌంట్ చేయలేదు. ఇంకా టైం కూడా చూడండి, 2:15, 2:50 అవుతుంది. ఇంకా మార్కెట్ కూడా క్లోజ్ అవ్వలేదు. ఓకేనా? సో సింపుల్, మనకి 1 మినిట్లో ఏమంటే ఫస్ట్ 10-15 నిమిషాలు వదిలేయాలండి, ఎందుకంటే 1 మినిట్ మనకి అంత సెట్ అవ్వదు అనమాట. ఓకేనా? వదిలేసిన తర్వాత చూడండి, ఇక 10 నిమిషాలు. ఓకే, మనకి ఇక్కడ ఎంట్రీ లేదు, ఎందుకంటే ఇక్కడ రిజెక్షన్, ఈ క్యాండిల్ హై అనేది బ్రేక్ అవ్వలేదు. ఎక్కడుంది? ఇక్కడ ఉంది, బట్ ఇక్కడ హై అనేది బ్రేక్ అవ్వలేదు. సో ఇది కాల్ చార్ట్ అండి, చూసుకోండి, 23,350 కాల్ చార్ట్ ఇది. ఓకే, ఇక్కడ ఫస్ట్ ఎంట్రీ ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఎన్ని పాయింట్స్ మూమెంటం జరిగింది చూడండి. స్టాప్ లాస్ ఎంత ఉంది? 6 పాయింట్లు, 6 పాయింట్లు స్టాప్ లాస్ ఉంది, కొట్టేసింది ఇక్కడ 6 పాయింట్లు లాస్. మళ్ళీ తర్వాత చూడండి, తర్వాత ఇక్కడ ఏముంది? సపోర్ట్ చేయలేదు, కింద సపోర్ట్ చేయలేదు. ఈ క్యాండిల్లో సపోర్ట్ చేసింది, ఈ క్యాండిల్ కూడా లేదు, ఈ క్యాండిల్ క్లోజ్ లేదు, ఈ క్యాండిల్ సపోర్ట్ చేసింది, ఈ క్యాండిల్ సపోర్ట్ చేసింది. ఓకేనా? నెక్స్ట్ క్యాండిల్ హై బ్రేక్ అయింది. ఓకే, ఎంట్రీ ఉంది ఇక్కడ, ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం. ఓకేనా? బట్ ఎస్ఎల్ ఇక్కడ ఉంది. ఓకేనా? ఇక్కడ ఎస్ఎల్ ఉంది, ఇక్కడ ఎంట్రీ ఉంది. కాబట్టి మనం ఏం చేస్తాం, ఇక్కడ నుంచి ఇక్కడికి 50% లైన్. ఓకేనా? 50% పెట్టుకోవాలి. ఎందుకు? ఇక్కడ ఎస్ఎల్ ఉంది, చెప్తాను, క్లియర్గా చెప్తాను చూడండి. ఇక్కడ ఎస్ఎల్ ఉంది, ఇక్కడ ఎంట్రీ, అంటే ఇంత ఎస్ఎల్ మనం ఇవ్వగలమా? సో ఇవ్వలేం. మనం ఏం చేస్తాం, ఎంట్రీ హై బ్రేక్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫిబొనాచి వాడుకొని 50% లైన్ ఇక్కడ వస్తుంది. ఎప్పుడైతే 50% ఈ క్యాండిల్ టచ్ చేసిందో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, ఇక్కడ ఎస్ఎల్ పెట్టుకోవచ్చు, తీసుకున్నాను కాదు తీసుకోవచ్చు. ఇక్కడ మనము ఎస్ఎల్ అనేది పెట్టుకోవచ్చు. ఏమైంది? సీదా ఎస్ఎల్ హిట్. ఓకేనా? ఎస్ఎల్ కొట్టేసింది అనమాట క్లియర్గా. ఓకేనా? చూపిస్తాను మళ్ళీ మరొకసారి చూపిస్తాను. యా, ఇక్కడ ఎస్ఎల్ హిట్ ఎన్ని పాయింట్లు? 5 పాయింట్లు, అంటే 6 పాయింట్లుగా తీసుకోండి. ఇక్కడ బ్యాక్ టు బ్యాక్, ఇక్కడ ఎస్ఎల్, ఇక్కడ ఎస్ఎల్. ఓకేనా? తర్వాత ఇక్కడ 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 ఎంట్రీ ఉందా? ఇక్కడ ఎంట్రీ ఉందా?
చూడండి, ఇక్కడ ఒక ఎంట్రీ ఉందా? లేదు. ఇక్కడ ఉందా? లేదు. ఇక్కడ ఉందా? లేదు. ఎందుకు? కింద విక్స్ వచ్చినాయి, ఇక్కడ కింద విక్స్ వచ్చినాయి, నో ఎంట్రీ. ఇక్కడ విగ్ ఉంది, ఇక్కడ విగ్ లేదు. ఇక్కడ ఎంట్రీ ఉందా? No entry. ఎందుకు? ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు. అందులో ఇక్కడ ఇది స్ట్రాంగ్ క్యాండిల్ కాదు, 40% విగ్ ఉంది, 60% బాడీ ఉంది. So there is no confirmation candle. Okay, ఇక్కడ ఈ సినారియోలో మనకి ఎంట్రీ లేదు, ఈ సినారియోలో ఎంట్రీ లేదు మనకి. ఓకేనా, వదిలేయాలి. ఓకేనా, తర్వాత చూద్దాం. తర్వాత ఎక్కడుంది? సింపుల్, ఇక్కడ ఉంది ఎంట్రీ. ఓకేనా, కింద సపోర్ట్ చేసింది, ఈ క్యాండిల్లో ఎంట్రీ ఉంది, స్ట్రాంగ్ క్యాండిల్. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనము కౌంట్ చేద్దాం. ఓకే, ఇక్కడ నుంచి స్వింగ్లో ఎన్ని పాయింట్స్ ఉంది? 5 పాయింట్లు ఉంది. మనకి ఎన్ని పాయింట్లు వచ్చింది? 2.5 పాయింట్ వరకు వచ్చింది. ఎన్ని పాయింట్లు వెళ్ళింది? 20 points. Yeah, 20 points target hit. అంటే first call side entry first hit అనమాట ఈరోజు సైడ్ వేస్లో ఫస్ట్ హిట్. ఓకే, మళ్ళీ తర్వాత చూడండి, ఇక్కడ ఉంది రిజెక్షన్ క్యాండిల్. ఓకే, మనకి వద్దు. ఓకేనా, సో ఇక్కడ ఒక ఎంట్రీ ఉంది, నెక్స్ట్ క్యాండిల్లో కన్ఫర్మేషన్ వచ్చింది. ఓకే డన్. ఇక్కడ ఒక ఎంట్రీ తీసుకోవచ్చు, ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు. స్వింగ్లో స్టాప్ లాస్ ఎంత ఉంది? 5 పాయింట్ ఉంది. ఏమైంది? 5 పాయింట్లు 1:1 వెళ్ళింది. మనకి సీదా ఇక్కడికి వచ్చి స్టాప్ అయింది. ఎందుకు ఎస్ఎల్ వరకు ఎందుకు పెట్టలేదు? ఇక్కడ ఆల్రెడీ రెడ్ కలర్ క్యాండిల్ వచ్చింది, ఇక్కడ రెడ్కి మారిపోయింది, లో కూడా బ్రేక్ అయింది. సో ఇక్కడ 2.75 పైసలు అంటే 3 పాయింట్లు లాస్. ఓకే, సో మన టైం అయిపోయింది. ఎందుకు ఈ ఎంట్రీ కూడా ఈరోజు తీశాను, ఈరోజు కూడా తీసిపించాను. ఎందుకు? సైడ్ వేస్ కదా, ఖచ్చితంగా కూర్చుంటారు మార్కెట్లో. తీశాను కాదు, కూర్చుంటారు కాబట్టి ఇది కూడా మీకు కౌంటింగ్ లేక పెట్టాను అనమాట. ఓకే, ఈరోజు చూద్దాం. ఇక్కడ చూద్దాం, ఇక్కడ -3, ఫస్ట్ మైనస్ లెక్క పెడదాం, ఎందుకంటే మైనస్లు 3 ట్రేలు ఉన్నాయి కదా. ఇక్కడ ఒక 6, ఇక్కడ ఒక 5, 11, అది 3, 14, అంటే 15 పాయింట్లు. 15 పాయింట్లు ఇక్కడ 20 పాయింట్లు వచ్చాయి, అంటే 5 పాయింట్లు ప్లస్లో ఉన్నాం. ఓకేనా, 5 పాయింట్స్ మనము కాల్ సైడ్ ప్లస్లో ఉన్నాం సింపుల్గా. ఇప్పుడు పుట్ సైడ్ చూద్దాం. Put side, okay, put side చూద్దాం. పుట్ సైడ్ మనకి ఎన్ని ఎంట్రీస్ వచ్చింది, దీని కథ ఏమి అనేది చూద్దాం. ఓకేనా, ఓకే, ఇది ఫస్ట్ క్యాండిల్. ఇక్కడ నుంచి 10-15 నిమిషాలు వదిలేయాలి. మనకి ఫస్ట్ ఎంట్రీ ఇక్కడ వచ్చింది అనమాట. సో మనకి ఫస్ట్ ఎంట్రీ ఇక్కడ వచ్చింది, సపోర్ట్ చేసింది ఈ క్యాండిల్. ఇక్కడ నుంచి ఎస్ఎల్ ఎంత ఉంది? 11 పాయింట్లు ఉంది. బట్ మనము కొంచెం చూసుకోవాలి, స్టాప్ లాస్ ఎంత తక్కువ పెట్టుకుంటే అంత మంచిది. ఖచ్చితంగా మనకి రిట్రేస్మెంట్ వస్తుంది. ఇక్కడ తీసుకున్న ఎంట్రీ ఇక్కడ ఎస్ఎల్కి 50% పెట్టుకోండి. 50% లైన్ ఎలా పెట్టుకోవాలి అంటే సింపుల్, మనకి కన్ఫర్మేషన్ ఇచ్చిన క్యాండిల్ ఇక్కడ ఇది ఎస్ఎల్, ఇక్కడ ఈ లైన్ ఈ క్యాండిల్ పెట్టండి, వచ్చిందా? రాలేదు. మళ్ళీ ఏమైంది? మళ్ళీ హై, కొత్త హై క్రియేట్ అయింది, వచ్చిందా? రాలేదు. మళ్ళీ ఏమైంది? లాస్ట్ ఈ హై పెట్టండి, ఈ హైకి దీని తర్వాత హై అనేది లేదు నెక్స్ట్ 2 క్యాండిల్స్లో. ఎందుకు? ఇక్కడ ఎంట్రీ వచ్చింది. ఓకేనా? మిడిల్ లైన్ ఎంత ఉంది? 168 ఉంది. ఓకేనా? 168 ఎంట్రీ. ఓకే, సో గైస్ చూడండి 168 ఎంట్రీ. ఓకేనా? 168. స్టాప్ లాస్ ఎంత ఉంది ఇప్పుడు చూడండి, స్టాప్ లాస్ 8 పాయింట్లు. ఓకేనా? 8 9 వేసుకోండి, 9 పాయింట్లు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని పాయింట్లు వెళ్ళింది? 22, 23 పాయింట్స్ వెళ్ళింది. అంటే ఒక 20 పాయింట్స్ టార్గెట్ డన్ అనమాట. ఓకేనా? మళ్ళీ తర్వాత చూడండి, ఎంట్రీ ఇక్కడ ఉందా? రిజెక్షన్ క్యాండిల్ హై బ్రేక్ అవ్వలేదు. తర్వాత చూడండి, తర్వాత మనకి ఏ క్యాండిల్ కానీ ఇక్కడ హై అనేది బ్రేక్ అవ్వలేదు, సైడ్ వేస్లో పడింది. ఇక్కడ హై బ్రేక్ అయింది, బట్ తీసుకుంటాం ఎంట్రీ. ఎందుకు? ఇన్ని క్యాండిల్స్లో తర్వాత ఎంట్రీ క్యాండిల్ స్ట్రాంగ్ ఉండాలి. ఇక్కడ స్ట్రాంగ్ లేదు, 50% బిగ్ ఉంది, 50% బాడీ ఉంది. సో ఈ క్యాండిల్లో కూడా ఎంట్రీ లేదు. ఓకేనా? సో ఇక్కడ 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 చూడండి, ఇక్కడ ఎంట్రీనే, ఇక్కడ కూడా కన్ఫర్మేషన్, ఇక్కడ కన్ఫర్మేషన్ ఉంది, బట్ హై అనేది బ్రేక్ అవ్వలేదు. ఇక్కడ చూడండి, మళ్ళీ ఎక్కడ వచ్చింది ఎంట్రీ? ఇక్కడ వచ్చింది. ఇక్కడ హై, ఇక్కడ హై బ్రేక్ అయిందా? ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు, 50% బాడీ 50% బిగ్. మళ్ళీ ఏమైంది? ఇక్కడ కన్ఫర్మేషన్ ఉంది, స్ట్రాంగ్ క్యాండిల్. సో తీసుకుంటాం, 100% తీసుకుంటాం. ఇక్కడ 100% తీసుకునేందుకు స్ట్రాంగ్ క్యాండిల్, కింద సపోర్ట్ ఉంది. సో 100% తీసుకోవాలి. అది వెళ్తుందా ఎలా పక్కన పెట్టండి. ఇక్కడ తీసుకున్నాం, స్టాప్ లాస్ ఎంత ఉంది? 6 పాయింట్లు ఉంది. ఏముంది? ఎన్ని పాయింట్లు వెళ్ళింది? 4 పాయింట్లు వెళ్ళింది. ఇక్కడ ఈ క్యాండిల్ రెడ్ లెగ్ ఫామ్ అయింది. ఈ క్యాండిల్ యాక్చువల్లీ ఈ క్యాండిల్ రెడ్ లెగ్ ఫామ్ అయింది. ఎప్పుడైతే ఈ రెడ్ లో బ్రేక్ అయిందో ఇక్కడ ఎంట్రీ స్టాప్ లాస్ అన్ని ఇచ్చేస్తాం. ఇక్కడ స్టాప్ లాస్ ఇవ్వము, ఇక్కడే ఇచ్చేస్తాం. ఎన్ని పాయింట్లు? 3 పాయింట్లు స్టాప్ లాస్ ఇచ్చేస్తాం. ఎందుకు? పైన రెడ్ ఉంది, కింద రెడ్ ఉంది. ఓకే, రెడ్ రెడ్ ఉన్నంత మాత్రం ఇచ్చేస్తామా అంటే లేదు. ఫస్ట్ రెడ్ కలర్ క్యాండిల్ లో బ్రేక్ అవ్వాలి. లో బ్రేక్ అయిన మరుక్షణం మనము పొజిషన్ అనేది ఇచ్చేస్తాం, అంటే ఎస్ఎల్ ఇచ్చేస్తాం. ఓకేనా? So there is no target, no SL, మధ్యలో మిడిల్ డ్రాప్ అనమాట, 3 పాయింట్స్ నెగిటివ్తో. మన తర్వాత చూడండి, తర్వాత ఏమైంది? ఒక స్వింగ్ అప్ సైడ్కి వెళ్ళింది, బట్ మనకు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు, ఇక్కడ వరకు సపోర్ట్ చేయలేదు. మళ్ళీ సపోర్ట్ ఎక్కడ చేసింది? ఇక్కడ సపోర్ట్ చేసింది. బట్ ఇక్కడ ఏ క్యాండిల్ మనకి సపోర్ట్ చేసే క్యాండిల్ లేదు. ప్రతి క్యాండిల్ చూడండి, rejection candle, rejection, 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 మొత్తం ప్రతి క్యాండిల్ రిజెక్షన్ క్యాండిల్, ప్రతి క్యాండిల్ రిజెక్షన్ క్యాండిల్. ఓకేనా? So there is no entry candles, ఇవన్నీ డమ్మీ క్యాండిల్స్. ఈ క్యాండిల్స్లో మనకి ఎంట్రీ లేదు. టైం అప్పటికే మనకి అయిపోయింది, 1:40 2 o'clock వరకు అయిపోయింది. సో ఇంకా ఇక్కడ మనకి ట్రేడ్ లేదు, మనము క్లోజ్ చేసేయాలి. ఇది 1 minute strategy. 1 minute strategy ఇంత సైడ్ వేస్లో కూడా మనం ఇంత పద్ధతిగా చేసినామంటే ఎన్ని పాయింట్స్ మనకి ప్లస్లో వచ్చింది, ఎన్ని పాయింట్స్ నెగిటివ్ వచ్చింది అనేది క్లియర్గా చూద్దాం. ఇక్కడ చూడండి, 3 పాయింట్స్ నెగిటివ్. ఓకేనా? 3 పాయింట్స్ నెగిటివ్ ఉంది, ఇక్కడ 20 పాయింట్స్ పాజిటివ్ ఉంది. అంటే ఇచ్చిన రెండు ట్రేడ్లే. ఇక్కడ క్యాండిల్ టు క్యాండిల్ మనం వెళ్తే, సబ్జెక్ట్ పరంగా వెళ్తే పుట్ సైడ్ ఇచ్చినవి ఓన్లీ 2 ఎంట్రీస్ మాత్రమే, అంటే 17 పాయింట్స్. ఓకేనా? 17 పాయింట్స్ మాత్రమే పుట్ సైడ్ ప్లస్లో ఉన్నాం. కాల్ సైడ్ 5 పాయింట్స్. ఓవరాల్గా ఎన్ని పాయింట్స్ ఉన్నాం? 22 పాయింట్స్ ఓవరాల్గా ప్లస్లో ఉన్నాం. 22 పాయింట్స్ ప్లస్లో ఉన్నాం. అంటే లాస్ అయితే లేము మనము. ఇంత సైడ్ వే మార్కెట్లో కూడా నో లాస్, ఇంత సైడ్ వే మార్కెట్లో కూడా నో లాస్ అనమాట. ఓకేనా? No loss. So guys, ఇది మన 1 minute 3 minute scalping method. 1 మినిట్లో ఎంట్రీ తీసుకోవచ్చు, 3 మినిట్లో ఎంట్రీ తీసుకోవచ్చు. 1 మినిట్లో త్వరగా వచ్చి టార్గెట్ ఇచ్చేస్తుంది మీకు. ఇక్కడ 1 minute 3 minute multi time frame చూసేదానికి ఏమంటుందంటే 1 మినిట్ త్వరగా వచ్చి మంచి ట్రెండీ మార్కెట్లో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, 20 పాయింట్స్ టార్గెట్ డన్. 3 మినిట్లో అప్పుడే ఎంట్రీ ఇస్తుంది. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకో ఎంట్రీ తీసుకోవచ్చు, సేమ్ స్ట్రైక్ ప్రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే వేరే డిఫరెంట్ స్ట్రైక్ ప్రైస్ తీసుకొని 3 మినిట్ ప్రకారం ఇక్కడ మళ్ళీ ఒక ఎంట్రీ తీసుకొని ఈ 20 పాయింట్స్ రిస్క్ చేసుకొని ఇక్కడ మళ్ళీ ఒక 20 పాయింట్స్ అయితే తీసుకోవచ్చు. సో ఇట్లా మల్టీ టైం ఫ్రేమ్తో చూస్తే మీకు మంచి ప్రాఫిట్స్ అయితే మీకు మన ఇండికేటర్ ద్వారా మీకు వస్తాయండి. సో అది ఫస్ట్లోనే మీకు అర్థం కాకపోవచ్చు. మీరు ప్రతిరోజు మన కింగ్ బార్ ఇండికేటర్ ద్వారా మీరు చేస్తూ ఉంటే మీకు 3 మినిట్ అండ్ 1 మినిట్ రెండిట్లో కలిపి మీరు ఎంట్రీస్ తీసుకోవచ్చు అనమాట. అప్పుడు 100% మీకు డైలీ ప్రతిరోజు 100 పాయింట్స్ అయితే తీసుకోవచ్చు, ఇలాంటి సైడ్ వే మార్కెట్ తప్ప. ఓకేనా? సైడ్ వేస్ మార్కెట్లో మనము ఎన్ని పాయింట్స్తో బయటకు వచ్చాము అనేది చాలా ముఖ్యం. మీరు చూడండి, మ్యాక్సిమం 22 పాయింట్స్తో 1 మినిట్లో బయటకు వచ్చేయచ్చు. నేను 3 మినిట్స్ చేశాను ఈరోజు, 35 పాయింట్స్తో బయటకు వచ్చాను 3 మినిట్లో. ఓకేనా? సో గైస్, ఇది మన king bar indicator 1 minute and 3 minute strategy అనమాట. సో మీకు ఈ ఇండికేటర్ ద్వారా మీరు కూడా మంచి ప్రాఫిట్స్ ఎన్ని చేసుకోవాలి అనుకుంటే డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకేనా? Thank you. Next వీడియోలో కలుద్దాం. Thank you. Good day.